హాయ్, హలో, నమస్తే. Welcome to our channel TG TV. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం morning news కు స్వాగతం. నేను మీ journalist satya. నిన్నటి రోజున జరిగిన రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే రైతు బంధు విషయంలో రేవంత్ రెడ్డి ఈ నెల 8వ తేదీలోపు కనుక రైతు బంధు వేయకుంటే ముక్కు నేలకు రాక్తా అని చెప్పి సవాల్ చేయడం జరిగింది. ఏదైతే రైతు బంధు మీద ఇప్పటి వరకు అనేక వాయిదాలు పెట్టుకుంటూ వస్తున్న రేవంత్ రెడ్డి మళ్ళీ ఒక వాయిదాను పెట్టిండు. 8వ తేదీలోపు నేను ఖచ్చితంగా ప్రతి రైతుకు వేస్తా, 64 లక్షల మందికి వేసినాం, ఇంకొక 5 లక్షల మంది మాత్రమే ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నాడు. మరోవైపు రైతు బంధును రైతు భరోసాగా పేర్కొంటున్న రేవంత్ రెడ్డి మరి ఏదైతే రైతు బంధు డబ్బులను మాత్రమే వేస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఆయన ఇస్తా అన్న 15,000 కాక 10,000 లోపల ఈ విడతలో ఇవ్వాల్సిన 5,000 మాత్రమే వేస్తా ఉన్నాడు. అది కూడా 5 ఎకరాల లోపు మాత్రమే వేస్తా ఉన్నాడు. అందులో భాగంగా ఏదైతే రైతు బంధు డబ్బులు పెట్టుబడి సాయం కింద ఇస్తే అది మరి కోతలైనా కూడా ఇప్పటి వరకు మరి అది అందరి పరిస్థితి. మరోవైపు బోనస్ తీసుకోవాల్సిన రైతులకు ఇప్పటి వరకు రైతు బంధే అందకపోవడం మరి విడ్డూరంగా ఉన్నది. మరోవైపు కేసీఆర్ నిన్నటి రోజున పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని మంచిర్యాలలో నిర్వహించిన రోడ్ షోలలో అపారమైన మరి జనం నీరాజనం పలికిన పరిస్థితి మనం గమనించవచ్చు. మంచిర్యాలలో ఆయనకు ఘన స్వాగతం పలికిండ్రు. అదేవిధంగా రాష్ట్రంలో ఈ రోజు చూసుకున్నట్టయితే ఇటు రాహుల్ గాంధీకి సంబంధించి, అదేవిధంగా అమిత్ షాకు సంబంధించి, ఇటు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు సంబంధించిన సభలన్నీ కూడా ఉండడంతో తెలంగాణ రాష్ట్రం ఒకవైపు ఎండవేడితో పాటు ఇటు ఎన్నికల వేడితోటి అట్టుడుకుతున్న విషయాన్ని మనం గమనించవచ్చు. ఇక వార్తా కథనాలను పరిశీలించినట్టయితే తెలంగాణ దినపత్రికను చూసినట్టయితే తెలంగాణ రైతు బంధు ఇయ్యలే నిజం ఒప్పుకున్న రేవంత్ రెడ్డి, సర్కారు ఇచ్చేసినామంటది రైతులు రాలేదంటారు, కుర్చీలో కూర్చున్న నాడే ఇచ్చినామని ముఖ్యమంత్రి చెప్తారు, నాకే రైతు బంధు రాలేదని స్వయంగా వ్యవసాయ మంత్రి అంటారు, ఇచ్చినామని ఒకరు ఇవ్వలేదని ఒకరు. రైతు బంధు విషయంలో రేవంత్ రెడ్డి సర్కారు రోజుకో మాట చెబుతుంది. ముఖ్యమంత్రి మంత్రులకు మధ్య రైతు బంధు విషయంలో సరైన అవగాహన కూడా లేదనేది వారి మాటల్లోనే స్పష్టమైంది. అయితే ఎప్పుడో ఇచ్చేశామని చెప్పిన రైతు బంధుపై ఇప్పుడు ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఏదైతే కేసీఆర్ మరి రోడ్ షోలలో పదే పదే రైతు బంధును ప్రస్తావిస్తూ ఇప్పటి వరకు రైతు బంధు రాలేదని చెప్పి పదే పదే చెప్పడంతో ఇప్పటి వరకు ఆల్రెడీ రైతు బంధు ఇచ్చేసినామని బుకాయించిన సర్కారు తప్పనిసరి పరిస్థితుల్లో నిజం ఒప్పుకోవాల్సి వచ్చింది. దాంతోపాటు డిసెంబర్ 8వ తేదీ ఏదైతే మే 8వ తేదీ వరకు ఖచ్చితంగా ముడితే, ఒకవేళ ముట్టకపోతే మే 9 రోజు మరి ముక్కు నేలకు రాక్తా అని కూడా చెప్తున్న పరిస్థితి. అంటే ప్రజలు కాంగ్రెస్ మాటలను విశ్వసించడం లేదని చెప్పి రేవంత్ రెడ్డికి తెలిసి వచ్చినట్టుగా మనం గమనించవచ్చు. ఒకవైపు రుణమాఫీ విషయంలో మరి ఆయన దేవుళ్ళ మీద ఒట్లేసుకుంటూ తిరుగుతా ఉన్నాడు. 6 గ్యారంటీలను అయితే అవిటి ఊసేలేదు, 6 గ్యారంటీలు అమలైనవని ఇప్పటి వరకు చెప్పుకుంటూ వచ్చిన ఆయన వాటిని జనం నమ్మకపోవడంతో వాటి నుంచి మరి రైతులను అదేవిధంగా ప్రజలను దృష్టి మరల్చడానికి అందులో భాగంగా రుణమాఫీ వైపు వాళ్ళను మరల్చి ఈయన ఓట్లతోటి వాళ్ళను నమ్మించే ప్రయత్నం చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. అందులో భాగంగా ఇప్పటి వరకు రైతు బంధు ఎప్పుడో ఇచ్చినామని చెప్పినప్పటికీ మరి రైతు బంధు రాలేదని చెప్పి స్వయంగా ఆయనే ఒప్పుకున్న విషయాన్ని ఇప్పుడు మనం గమనించవచ్చు. మరోవైపు మరో ఇద్దరు రైతులు బలి, అప్పుల బాధతో ఆత్మహత్యలు, రుణమాఫీ చేయని ప్రభుత్వం అని చెప్పి మరి రైతులు పిట్టల్లా రాలిపోతా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇప్పటికే 5 నెలల కాలంలో 220 మందికి పైగా రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయంటే రాష్ట్రం ఏ విధంగా మరి అధోగతి పాలవుతుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. పోతే కళ్యాణ లక్ష్మికి సంబంధించి కళ్యాణ లక్ష్మి చెక్ బౌన్స్ జనగామ జిల్లాలో ఘటన, ఆందోళన లబ్ధిదారులు. ఏదైతే గత ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి కింద 1,01,116 ఇచ్చేదో మరి దానికి సంబంధించి అడిషనల్ గా మేము తులం బంగారం ఇస్తామని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ తులం బంగారం మాట దేవుడెరుగు. ఏదైతే జనవరిలో చెక్ ఇష్యూ అయిందో 25-1-2024 రోజు మరి రైతు బంధు మన కళ్యాణ లక్ష్మికి సంబంధించి చెక్కు ఇచ్చిండ్రు. ఆ చెక్కును మరి బ్యాంకులో వేసుకుంటే బౌన్స్ అయిన విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ విధంగా సర్కారు చెక్కులే బౌన్స్ అయితే ఇక బాధితులు ఎవరికి చెప్పుకుంటారు, వాళ్ళ లబ్ధిదారుల పరిస్థితి ఏందనేది మనం అర్థం చేసుకోవచ్చు. తులం బంగారం రాకున్నా మంచిదే, లక్ష అయినా చాలు అని చెప్పి మరి తిరుగుతున్న లబ్ధిదారులకు ఆ 1,00,000 రూపాయలు కూడా అందని పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక నిన్నటి రోజున రోడ్ షోలో కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా మంచిర్యాలలో నిర్వహించిన రోడ్ షోలో ఆగర్భ శ్రీమంతుడికి భూగర్భ కార్మికుడికి పోటీ, కార్మికుడు గెలవాలా శ్రీమంతుడు గెలవాలా, దళిత బంధు డబ్బులు వాపసు తీసుకున్నారు. 5 నెలల కాలంలో రాష్ట్రం ఆగమైంది. నేను ఉన్నప్పుడు రెప్పపాటు కరెంటు పోలేదు, రేవంత్ రెడ్డి ఒట్లు నమ్మేట్టు లేదు మంచిర్యాల రోడ్ షోలో కేసీఆర్ అని చెప్పి ఏదైతే మరి ఇక్కడ పెద్దపల్లి నియోజకవర్గంలో పోటీ చేస్తా ఉన్నారో ఇటు కొప్పుల ఈశ్వరు, అదేవిధంగా కాంగ్రెస్ నుంచి వెంకటస్వామి మనవడిగా చెప్పుకుంటున్న వంశీ, మరి ఆయనకు అర్హత ఏదైనా ఉన్నది అని అంటే ఆయన తాత ఇక్కడ కేంద్ర మంత్రిగా చేసి ఇక్కడ ఎంపీగా ప్రాతినిధ్యం వహించి మరి మా తాత వారసునిగా అంటున్నాడు. ఇప్పటికే ఆయన వారసునిగా వివేక్ వచ్చిండు, మళ్ళీ వివేక్ వారసునిగా వివేక్ ఒకవైపు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన పెద్ద నాన్న బెల్లంపల్లిలో ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇప్పుడు మూడో తరం నాయత వంశీకృష్ణ వచ్చి నాకు కూడా ఓట్లయింది పెద్దపల్లి మా హక్కు అన్నట్టుగా తిరుగుతా ఉన్నారు. ఒకవైపు ఆగర్భ శ్రీమంతుడు, ఇటు చూస్తే కొప్పులేశ్వరు భూగర్భ కార్మికుడిగా 25 సంవత్సరాల పాటు గోదావరి ఖనిలో మరి ఆయా మైన్లలో పనిచేసిన పరిస్థితి, మరోవైపు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి అదేవిధంగా సౌమ్యుడిగా ప్రజల సమస్యల కోసం నిత్యం తన జీవితాన్ని దారబోసిన ఇక్కడ కొప్పుల ఈశ్వర్ ఒకవైపు ఉన్నాడు. అదేవిధంగా కేవలం ధనవంతుడు అనే ఒక కార్డు పట్టుకొని వచ్చి పెద్దపల్లి మా హక్కు అని మరి అక్కడ మాకే వేయాలని చెప్పి స్థానికేతరుడైన గడ్డం వంశీకృష్ణ, ఇప్పటికే స్థానికేతరులైన వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ ఎస్సీ స్థానాలలో పాగా వేసి కూర్చున్నారు. ఏదైతే పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో పెద్దపల్లి పార్లమెంటు సీటుతో పాటు మరో 3 సీట్లు ఎస్సీలకు రిజర్వ్ అయితే మొత్తం ఉన్న 4 ఎస్సీ రిజర్వ్లో మూడిట్లలో వాళ్ళే పాగా వేసిన పరిస్థితిని మనం గమనించవచ్చు. దేశంలోనే మరి కోటీశ్వర్లలో నెంబర్ 10 లోపు వస్తారు వీళ్ళు. అలాంటిది జనరల్ సీట్లలో పోటీ చేయాల్సిన వీళ్ళు ఎస్సీ స్థానాలను కైవసం చేసుకొని కూర్చో ఉంటున్నారు. ఇక్కడ ఎస్సీలకు ఎసరు పెడతా ఉన్నారు. మరోవైపు మాదిగలకు టికెట్ కేటాయించాలని పెద్దపల్లి మాదిగలందరూ కూడా కొట్లాడినప్పటికీ వాళ్లకు టికెట్ ఇవ్వకుండా ఈరోజు వివేక్ ఇవ్వడంతో ఇటు మాదిగలందరూ కూడా వాళ్ళ మీద మరి గుర్రుగా ఉన్న విషయం మనకు విదితమే. మరి ఏది ఏమైనా ఇప్పటికే కొప్పుల ఈశ్వర్ సర్వేలలో దూసుకుపోతా ఉన్నాడు. మరోవైపు కేసీఆర్ ఇచ్చిన జోష్ తోటి ఇక్కడ ప్రజలందరూ కూడా మళ్ళా కాంగ్రెస్ కు సంబంధించి కాంగ్రెస్ మీద వ్యతిరేకతతోటి కొప్పుల ఈశ్వర్ గెలుపు అనేది నల్లేరు మీద నడకగానే మారిన పరిస్థితిని మనం గమనించవచ్చు. నమస్తే తెలంగాణకు సంబంధించి ఏదైతే మంచిర్యాల రోడ్ షోలో జన నీరాజనానికి సంబంధించిన ఫోటోని ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది. మరోవైపు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కేసీఆర్ ఆనవాళ్లను తొలగిస్తామని చెప్పి ఆఖరికి మరి ఏదైతే పరిపాలన సౌలభ్యం కోసం ఏర్పాటు చేసిన చిన్న జిల్లాలను కూడా రద్దు చేస్తామని చెప్తా ఉన్నారు. అందులో భాగంగా ఉమ్మడి ఆదిలాబాద్కి సంబంధించి ఇటు నిర్మల్ అయితేంది, అటు ఆసిఫాబాద్ అయితేంది, ఇటు మంచిర్యాల అయితేంది, మూడు జిల్లాలు కూడా తుడిచిపెట్టిపోయే ప్రమాదం ఉన్నది. దానికి సంబంధించి మన ఆయన చేసిన వ్యాఖ్యలను ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది. జిల్లాల రద్దుపై యుద్ధం చేద్దాం, మంచిర్యాల జిల్లాను రద్దు చేద్దాం అంటున్నారు. కేసీఆర్ ఆనవాళ్లే లేకుండా చేస్తారట ముఖ్యమంత్రి. సీఎం ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుడిపై ఒట్టు, పంటకు బోనస్ లేదు, మద్దతు ధరకు కొనే దిక్కు లేదు, దళిత బంధు డబ్బులు వాపసు తీసుకున్నారు, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్లు, రంజాన్ తోఫాలు ఇస్తలేరు, రేపు రోజున మరి దసరా చీరలు కూడా ఇయ్యరు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరోవైపు ఏదైతే జిల్లాల రద్దు చేస్తే మరి ప్రజలందరూ కూడా తిరగబడాలి. ఇక్కడ పరిపాలన సౌలభ్యం కోసం ఏర్పాటు చేసిన జిల్లాలను రద్దు చేసి మళ్ళీ ప్రజలను అధోగతి పాలు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారని, అదేవిధంగా ఏదైతే మరి ఇప్పటి వరకు రేవంత్ సర్కార్ హామీ ఏదైనా అమలు చేసిందంటే అది కేవలం ఉచిత బస్సు మాత్రమే. ఆ ఉచిత బస్సు తోటి ఇక్కడ మహిళలందరూ జుట్లు జుట్టు పట్టి కొట్టుకుంటున్నారు, వాళ్ళకి సరిపడా బస్సులు పెంచలేదు. మరోవైపు దాంతో రోడ్డున పడ్డ రిక్షా కార్మికులను ఇప్పటి వరకు ఆటో రిక్షా కార్మికులను ఆదుకున్న పరిస్థితి లేదని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరోవైపు రేవంత్ రైతుకు రేవంత్ మరో వాయిదా అని ఏదైతే రైతు బంధు మీద మరి 8వ తారీఖు వాయిదా పెట్టిండో దానికి సంబంధించి ఈయన రైతు భరోసా అని ప్రకటించిండు. ఇస్తున్నది రైతు బంధే, రైతు భరోసా కాదు, కాదని నిరూపిస్తే రాజీనామా చేస్తా అని ఇక్కడ జగదీష్ రెడ్డి సవాల్ చేస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఏదైతే రైతు భరోసా అంటే 15,000 ఇవ్వాలంటే విడుదల 7,500 ఇవ్వాలి, నువ్వు ఇచ్చేది 5,000 అంటే అది ఖచ్చితంగా రైతు బంధు అవుతుంది, కానీ రైతు భరోసా ఎట్లయితుంది? నీ రైతు భరోసా 7,500 ఇవ్వాలి కదా అని ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఒకవేళ కాదు అది రైతు భరోసా అని నిరూపిస్తే రాజీనామా చేస్తా అని కూడా చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇకపోతే సాక్షి దినపత్రిక విషయానికి వస్తే, జైళ్లకు భయపడను, ప్రాణాలైనా బలిపెడతా, తెలంగాణకు అన్యాయం చేస్తే మాత్రం ఊరుకోను, మోదీ నదులెత్తుకపోతున్న సీఎంకు ఏమనుకోలేడు మంచిర్యాల ఒడిశాలో కేసీఆర్ అని చెప్పి ఏదైతే నదులను మరి గోదావరి నదిని కావేరికి అనుసంధానం చేసి తమిళనాడుకు నీళ్లు తీసుకుపోవడానికి ఇక్కడ మోదీ ప్రయత్నం చేస్తూ ఉంటే మరి ఇక్కడ ముఖ్యమంత్రి మాత్రం కుయ్యమనడం లేదని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. నిన్నటి రోజున రోడ్ షోలో కేసీఆర్, అదేవిధంగా ఈ నెల 8లోగా రైతు భరోసా లేకుంటే ముక్కు నేలకు రాస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిన అంశాన్ని ప్రధానంగా ఇక్కడ ప్రచురించింది సాక్షి దినపత్రిక. ఇక కాంగ్రెస్ బీఆర్ఎస్ ల పోటీ రెండో స్థానం కోసమే, తెలంగాణలో బీజేపీకే సానుకూల వాతావరణం అని చెప్పి నిన్న రోజున సాక్షికి ఇచ్చిన ఇంటర్వ్యూలో మరి bjp రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి చెప్తున్న పరిస్థితి, మేమే ముందంజలో ఉంటాం, రెండో స్థానం కోసమే ఆ రెండు పార్టీలు పోటీ పడుతున్నాయని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరోవైపు మజ్లీస్ కు సంబంధించి మరి చంద్రబాబు పచ్చి మోసగాడు, రాజకీయ లబ్ధి కోసమే యూటర్న్ తీసుకోవడంలో సిద్ధాస్తుడు, రాజ్యాంగంలో మార్పు, రిజర్వేషన్ రద్దే మోడీ గ్యారంటీలు అని చెప్పి ఆయన ఆరోపిస్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక ఆంధ్ర జ్యోతి దినపత్రిక విషయానికి వస్తే మరి ఇక్కడ చిలక పలుకులు పలుకుతున్నాడు సేము ఎవరైతే మన రాధాకృష్ణ ఉన్నాడో ఎడిటర్ రాధాకృష్ణ, ఇక్కడ ఏదైతే రాజకీయ నాయకులు తమ ప్రయోజనం కోసం దేవుడితో పాటు కులం, మతం, ప్రాంతాన్ని కూడా వాడుకుంటున్నారు. కులం కూడుకో పెట్టదని తెలిసిన ఆ కులం కోసమే కొట్టుకు చేస్తున్నారు. ఎన్నికల్లో ఫలానా కులం వాళ్ళకు అన్ని టికెట్లు ఇచ్చాము, ఇన్ని టికెట్లు ఇచ్చామని ప్రకటించుకోవడం చూస్తున్నామని చెప్పి ఈయన కులం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మరోవైపు ఈయన కులం కమ్మ కులానికి చెందిన వ్యక్తి, కమ్మ సామాజిక వర్గం, కేవలం చంద్రబాబు కమ్మ సామాజిక వర్గం సంబంధించిన నాయకుడు కాబట్టి ఆయన అడుగులకు మడుగులొత్తుతూ మరి ఆంధ్రలో చంద్రబాబును మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి, అదేవిధంగా చంద్రబాబు అధికారంలో ఉన్నన్ని రోజులు కూడా ఆంధ్రజ్యోతి దినపత్రిక చంద్రబాబుకు తాబేదారుగా, ఇప్పుడు తెలంగాణలో చంద్రబాబు శిష్యుడైన రేవంత్ రెడ్డికి తాబేదారుగా పనిచేస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. పోతే 5 నెలల్లోనే 10 ఏళ్ల వ్యతిరేకత కాంగ్రెస్ పాలనను ప్రజలు హర్షించడం లేదు. ఒక ఉచిత బస్సు హామీ అమలే రెఫరెండమా అని చెప్పి అడుగుతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఏదైతే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత 5 నెలల్లోనే మరి తీవ్రంగా వ్యతిరేకత వచ్చింది, 10 ఏళ్లలో వచ్చినంత వ్యతిరేకత వచ్చింది. మరి ఇప్పటి వరకు కాంగ్రెస్ అమలు చేసిన హామీ ఏదైనా ఉన్నదా అని అంటే అది కేవలం ఉచిత బస్సే. మరి ఒక ఉచిత బస్సు ఇచ్చే దాని మీదనే రెఫరెండానికి పోతే మరి రెఫరెండాన్ని ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తారో రాబోయే ఎన్నికల్లో తెలుస్తుందని చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. అదేవిధంగా రైతు భరోసా పూర్తి చేస్తే 8వ తేదీకి అని చెప్పి చెప్పిన వార్తను ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది. ఇక బోనస్ బోగసే, వరికి 500 బోనస్ పై మాట తప్పిన కాంగ్రెస్ సర్కార్ అని చెప్పి నిన్న రోజున కేసీఆర్ మాట్లాడిన మాటల్లో మరి ఒక్కొక్కరు ఒక్కో అంశాన్ని తీసుకొని ప్రధానంగా ప్రచురించింది. ఇక్కడ ఆంధ్రజ్యోతి బోనస్ బోగసే అని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. వచ్చే 5 ఏళ్లు అవినీతిపై కొరడా, అవినీతి పరుల మాస్కులను ఎన్డీఏ ప్రభుత్వం తొలగించింది, అవినీతి ఊబిలో ఇండియా కూటమి నేతలు అని చెప్పి ఏదైతే మరి అవినీతి మీద తాను పంజా విసురుతానని దానికే కట్టుబడి ఉన్నా అని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే ఈనాడులో ప్రధానంగా దేశానికే హైదరాబాద్ గ్రోత్ సెంటర్, నగరాన్ని అన్ని వైపులా స్పీడ్ కారిడార్లతో అనుసంధానిస్తాం. బీఆర్ఎస్ ను దించడానికి ప్రజలకు 10 ఏళ్లు పట్టింది, కాంగ్రెస్ విషయంలో అంత సమయం పట్టదు. రెండు రాష్ట్రాల్లోని మాదిగలకు న్యాయం చేస్తా. సీఎంగా పనిచేసిన నాకు రాష్ట్రాల అవసరాలు తెలుసు. ఏపీ పోలవరం ప్రాజెక్టు పూర్తికి నాది పూచి. డీలిమిటేషన్లో లక్షలాది రాష్ట్రాలకు అన్యాయం జరగనివ్వను. ప్రస్తుతం భారత్ సమయం నడుస్తోంది. ప్రపంచాన్ని శాసించే అవకాశాన్ని చేజార్చుకోవద్దని చెప్పి నిన్న రోజున ఏదైతే ఈనాడుకు ప్రత్యేకంగా ఇంటర్వ్యూ ఇచ్చిండో ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన ప్రధాన అంశాన్ని ఇక్కడ ప్రచురించింది. మన దేశానికి హైదరాబాద్ గ్రోత్ సెంటర్ అని మన ఏదైతే ఇక్కడ హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం చేసే ప్రమాదం ఉన్నదని ఇక్కడ కేటీఆర్ చెప్తా ఉన్నాడో దానికి సంబంధించి దీన్ని మనం గమనించినట్టయితే హైదరాబాద్ మీద పడ్డది మరి ఉత్తరాది రాష్ట్రాల నాయకుల కన్ను అని చెప్పి చెప్పకనే చెప్పవచ్చు. హైదరాబాద్ ఏదైతే వేగంగా శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉన్నదో మరి దాన్ని కేంద్రపాలిత ప్రాంతం చేయాలని కుట్ర పడుతూ ఉన్నారు. మరోవైపు హైదరాబాద్ ను రెండో రాజధానిగా మార్చడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్నటి రోజున మోడీ మాట్లాడిన మాటలను మనం గమనించినట్టయితే అదే ప్రస్ఫుటం అవుతోంది. మరి ఇక్కడ బీఆర్ఎస్ అవసరం అనేది ఇక్కడ ప్రజలకు కనబడతా ఉన్నది. బీఆర్ఎస్ ఏదైతే గొంతుగా అక్కడ తెలంగాణ గొంతుగా పార్లమెంట్ లో లేకపోతే మన హైదరాబాద్ ను కూడా వాళ్ళు ఎగరేసుకపోయే ప్రమాదం కూడా ఉన్నదనే విషయాన్ని ప్రజలందరూ గమనించాలి. లేకపోతే 9కి 9లోగా రైతు భరోసా అని చెప్పి ఏదైతే విషయం ఉన్నదో దాన్నే మళ్ళా రైతు బంధుకు సంబంధించి ఇప్పటికే అనేక వాయిదాలు పెట్టిన మరి రేవంత్ రెడ్డి ప్రజలను నమ్మడం లేదు కాబట్టి మరి ఏదైతే 5 ఎకరాల వరకు ఇంకెంతమంది ఉన్నారో చూసి దాంతో సాధ్యాసాధ్యాలను పరిశీలించి ఇప్పటికైనా వెయ్యక తప్పని పరిస్థితి వచ్చింది. ఇక్కడ కేసీఆర్ మరి రోజు రోజుకు రైతు బంధు మీద గలం విప్పడంతో ప్రజల్లో నుంచి నిరసన వ్యక్తం అవడంతో 8వ తేదీకి వేస్తా అని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చుగా. కాంగ్రెస్ వాళ్ళు ఏమీ చేయరు, అడ్డగోలు హామీలు తప్ప అమలు లేదు. రైతులకు రుణమాఫీపై సీఎం రేవంత్ దేవుళ్ళ మీద ఒట్లు పెడతా ఉన్నారు. ఉచిత బస్సు ప్రయాణ పథకంతో సిగలు పట్టుకొని కొట్లాడుతున్న మహిళలు అని చెప్పి మన నిన్నటి రోజున కేసీఆర్ చేసిన వ్యాఖ్యలను ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది ఈనాడు దినపత్రిక. ఇక స్థానిక వార్తల విషయానికి వస్తే నిన్నటి రోజున పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా మంథని నుంచి పుట్టా మధుకర్, పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్టా మధుకర్ మరి మంథనిలోని వివిధ మండలాల్లో సుడిగాలి పర్యటనలు చేసిండ్రు. అదేవిధంగా ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్ళి మరి వాళ్ళను ఓట్లు అభ్యర్థించిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్ వాళ్ళను నమ్మితే మోసపోతాం, కాంగ్రెస్ వాళ్ళను నమ్మితే మోసపోతామని జడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం మంత్రి మండలం మల్లారం ఆరెందలో పెద్దపల్లి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఉపాధి హామీ పని ప్రదేశాల్లో కూలీలను కలిసి బీఆర్ఎస్ కారు గుర్తు కోటేసి కొప్పులీశ్వర్ను గెలిపించాలని కోరింది. ఏదైతే కాంగ్రెస్ వాళ్ళని నమ్మితే మోసపోతాం, ఇప్పటికే 6 గ్యారంటీల పేరుతోటి మరి ప్రజలను మోసం చేసిండ్రు. ఒకవైపు 2 లక్షల రుణమాఫీతోటి మోసం చేసిండ్రు, మరోవైపు బోనస్ ఇస్తా అన్నారు, 2 పంటలు పోయినాయి, ఇప్పటి వరకు బోనస్ రాలేదు. మరి ఇప్పుడు ఇంకా మళ్ళీ రుణమాఫీ మీద ప్రజలను మభ్యపెడతా ఉన్నారు. మరి అదేవిధంగా రైతు బంధు కూడా ఇప్పటి వరకు రాలేదు. ఇస్తా అన్న కళ్యాణ లక్ష్మికి సంబంధించి తులం బంగారం అని ఊసే లేదు. మరి ఇక్కడ పెన్షన్లు పెరగలేదు, మహిళలకు 2500 ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. ఇక ఏ విధంగా కూడా కాంగ్రెస్ ను నమ్మకూడదు. కాంగ్రెస్ కు మెడలు వంచాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపిస్తేనే మరి అక్కడ ఏదైతే కాంగ్రెస్ హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా అమలయ్యే అవకాశం ఉంటుందని చెప్పి మరి ఇక్కడ ప్రజలను చైతన్యపరిచిన విషయాన్ని మనం గమనించవచ్చు. పుట్టా మధుకర్ ప్రచారంలో భాగంగా ప్రజలను చైతన్యపరిచి కాంగ్రెస్ మోసాలను పూర్తి స్థాయిలో వారికి వివరించి వారి మద్దతు అడిగిన విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇది ఈరోజు morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you very much.